నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం. నేను పద్మ. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచారకులు శ్రీ శ్రీ swami om swarup ji గురువుగారు. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం గురుగారు.
శుభం తల్లి.
గురుగారు, చాలా మంది గత జన్మ జ్ఞాపకాలని కానీ వచ్చే జన్మలో మళ్ళీ ఇలా పుడతామని కానీ చాలా మంది మాట వరుసకు కూడా అంటూ ఉంటారు. నిజంగానే పూర్వజన్మలు అంటూ లేకపోతే వచ్చే జన్మలు అంటూ ఏమైనా ఉన్నాయంటారా? మనిషికి ఉంటే నిజంగానే జ్ఞాపకాలు వస్తాయా?
బాగుందమ్మా, చక్కటి ప్రశ్న, తెలుసుకోవాల్సిన ప్రశ్న, తెలియజేయాల్సిన ప్రశ్న. చాలామందికి మీరు చెప్పిన అనుమానాలు ఉన్నా అది సత్యం. పూర్వజన్మ ఉంది, ఎన్నో జన్మల నుంచి మనం ఆ సోల్ ప్రయాణం చేస్తూ ఎలాగైతే ఈ జన్మలో దైనందిక జీవితంలో మనం వస్త్రాలు మారుస్తూ ఉంటాం, డ్రెస్సులు, ఆ విధంగా ఇష్టం వచ్చిన డ్రెస్సులు బట్టలు కొనుక్కుంటూ ఉంటాం.
అవును.
ఆత్మ కొనుక్కోక్కర్లా, కానీ అది ఏ ఇష్టమైన దానికి సంబంధించిన గుణగణాలు కలిగినటువంటి కోరికతో గర్భాలు ఏవైతే ఉన్నాయో అందులో అవి ప్రవేశిస్తాయి. తప్పకుండా అవన్నీ తీర్చుకొని తల్లిదండ్రుల కోరికలు కూడా తీరుస్తాయమ్మా. ఇంకో విశేషం, ఎందుకంటే మరి శరీరం ఇచ్చినప్పుడు రుణపడిపోయిందిగా ఆత్మ, దానికి బాకీ చెల్లించుకోవాలి.
అవును.
ఆ తల్లిదండ్రులు సంతోషపెట్టడానికి కూడా ఈ రూపం ఇచ్చినందుకు అవి పాపం బ్లెస్ చేస్తాయి తల్లిదండ్రుల్ని, అందులో సందేహం లేదు. ఆ మిగిలిపోయినటువంటి ప్లానింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ జన్మలో అవ్వడం కోసం మళ్ళీ ఈ జన్మ ఎత్తడం, ఇవన్నీ చేయడం పరిపూర్ణంగా విశేషంగా సంపూర్ణంగా చేసుకున్నాక అదే డిసైడ్ చేసుకోగలుగుతుంది ఇంకా నాకు జన్మలో వద్దని. అది ఒక జన్మకి ఒక జన్మకి కొన్ని వందల సంవత్సరాలు గ్యాప్ రావచ్చు. ఇప్పుడు మనం ఇల్లు కొనుక్కున్నాం, మళ్ళీ ఎప్పుడు ఇల్లు కొంటాం? కొనం. ఇంకా దీనికంటే బెటర్ది కావాలన్నప్పుడు జూబ్లీహిల్స్లో వాడు, ఫిలిం సిటీలో అలా అలా ఉన్నాయి కదా చోట్లు, వాళ్ళ కంఫర్టబుల్గా వాళ్ళకి చాయిస్ని బట్టి తీసుకుంటాం.
అవును. అవును.
ఇవి ఇల్లు ఎలాగైతే కొనుక్కోగలుగుతామో సోల్స్ కూడా వాటి కోరికలు ఉంటే అది కనుక తప్పకుండా వేరే శరీరాల్ని వేరే లోకాల్ని కూడా వెళ్తే అది ప్రయాణం చేయగలుగుతుంది.
అవును.
ఉద్ధ్వలోకాలు అంటారు దాన్ని. ఊర్ధ్వలోక ప్రయాణాలు, తేజోలోక ప్రయాణాలు, బ్రహ్మలోక ప్రయాణాలు, విష్ణులోక ప్రయాణాలు, గణేష స్వామి లోక ప్రయాణాలు, శివలోక ప్రయాణాలు, ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ డైమెన్షన్స్ అన్నమాట. ఇవన్నీ యోగం ఒకసారి చేస్తే మీకు ఆ కీ తెలుస్తుంది. ప్రపంచంలో కీ అంటే ఏమిటి? యోగము, సంకల్పము.
అవును.
యూనివర్స్ మీ చేతిలో ఉంటుంది. ఒక్కసారి ఆ ఆవరణలోకి వెళ్ళిపోతే ఎలాగైతే తాళాలు తీసి ఇంట్లోకి వెళ్తే ఇల్లంతా మందైపోతుందో, ఆ యొక్క శక్తితో మీరు ఆ ఆరాలుతో ప్రవేశం జరుగుతుంది. అంటే ఆ డైమెన్షన్లోకి ప్రవేశిస్తారు. 360 డైమెన్షన్స్ ఇప్పుడు మన లెక్కలో ఉన్నాయి. 360 డైమెన్షన్స్ కూడా మనం ఒక్కొక్క ఆవరణ అంటాం. ఆవరణలో మనం ప్రయాణం చేస్తున్నాం. ఆలోచన ప్రతిదీ ఒక ఆవరణ, ఒక డైమెన్షన్ ఆలోచిస్తే.
అవును.
అందుకని పూర్వజన్మలు, ఈ జన్మలు, వచ్చే భవిష్యత్ జన్మలు, ఇదంతా మీ యొక్క ఆత్మ చేసుకునే పుణ్య పాపాలని బట్టి తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలు, సంకల్పాలు. నిర్ణయం అంటే సంకల్పాలను బట్టి మాత్రమే ఆ జన్మలు వస్తాయి. అది అనుకుంటా నాకు వద్దు, ఇంకా రెస్ట్ తీసుకుంటాను ఒక 1000 ఏళ్ళు అంటే ఓకే, దాని ఇష్టం. తల్లిదండ్రులు పిలిస్తే వాళ్ళు రారు. వాళ్ళకి దయగలిగి మీ రెస్క్వెస్టింగ్ బాగుంటే వాళ్ళు ఓకే వస్తారు. ఇప్పుడు మీకు ఇష్టం లేని చోటుకి వెళ్తారా?
వెళ్ళం.
ఎంత 10 లక్షలు ఇచ్చినా వెళ్ళరు. వాళ్ళు దుర్మార్గులని తెలిస్తే వెళ్తారా?
వెళ్ళం.
అసలు వెళ్ళం. మంచివాళ్ళు అది ఇదంటే ఏ బాగోదు పాపం మంచివాళ్ళు మర్యాద చేస్తున్నారు, ఓకే వెళ్ళొద్దాంలే, పిలుపు పిలుస్తున్నారు అంటాం.
అవును. అవును.
ఇది ఎంత సహజమో ఆత్మలు కూడా నిర్ణయాధికారాలు ఉన్నాయి. దేవుళ్ళతో కూడా ఆత్మలు దర్శనాలు చేసుకోగలుగుతుంది. అవన్నీ అది ఇంకొక స్టేజ్, స్థాయి. అది కూడా నేను ఒకసారి డీటెయిల్డ్గా చెప్తా. ఈ ఆత్మలు భగవంతుల తేడాలు, వాటిని ఎట్లా మరి ప్రయాణాలు చేస్తాయి, ఆత్మల్ని భగవంతుడు ఎలా కృప చేస్తాడు, ఇవన్నీ కూడా ప్రతిదీ సబ్జెక్టే.
అవును.
కానీ తేలిగ్గా మీరు అడిగిన దానికి ఆ శక్తి ఆత్మలకు ఉంటుంది. అవి జన్మలు తీసుకోగలుగుతాయి, జన్మలు ఆపుకోగలుగుతాయి, గ్యాప్ తీసుకోగలుగుతాయి, అన్నీ చేయగలుగుతాయి.
జ్ఞాపక శక్తి ఉంటుందంటారా? గత జన్మలో కొంతమందికి గుర్తొస్తున్నాయంట.
అది ఇది ఇంకో మంచి ప్రశ్న. అది ఏమిటంటే యోగము చేయడం వల్ల భూపతనం కానంత వరకు, ఆత్మ గర్భంలో ఉన్నంత వరకు పూర్వజన్మలన్నీ గుర్తుంటాయి శాస్త్ర ప్రకారం. ఒకసారి భూపతనం ఫస్ట్ క్రై అయిన తర్వాత ఆ ట్యూబ్ కట్ చేస్తాం, తల్లి ప్రేగు, అప్పుడు ఆ స్పృహ పోతుంది.
అవును.
అందుకనే మనం ఏం చేశారు మన పూర్వీకులు, యోగం నేర్చుకో, భక్తితో ఉండు, ఇవన్నీ చెప్పారు.
అవును.
ఎందుకంటే ఆ యోగం చేయడం వల్ల మళ్ళీ పూర్వజన్మలో ఉండే జ్ఞాపకాలన్నీ మీరు గుర్తు చేసుకొని మళ్ళీ ఇప్పటి నుంచి మళ్ళీ ఏ నిర్ణయాలు తీసుకోవాలో తీసుకోగలుగుతారు.
అవును.
అంటే యోగం చేయాలి, ధ్యానం చేయాలి, మెడిటేషన్ అని ఇంగ్లీష్లో అంటారు. ఏకాగ్రతతో చెయ్యాలి.
అవును.
ఏకాగ్రత మనం సంపాదించడానికి మనం మెలకువలు ఉన్నాయి, అవి చేసుకొని ఏకాగ్రత చేసుకోవచ్చు. ఇప్పుడు ఇష్టం ఉండ వాళ్ళు సినిమా చూసినా, ఆటలు చూసినా, క్రికెట్ చూసినా, ఇలాంటివి ఇష్టం ఉన్నప్పుడు ఏం చేస్తాం, సీరియస్గా ఇన్వాల్వ్మెంట్ పై చూస్తుంటాం.
అవును.
అయిపోయిన తర్వాత మానేస్తాం. సింపుల్, ఇది సహజమే కదా.
అవును.
అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు అందులో ఎంటర్ అవుతారు, మమేకం అవుతారు, లింకప్ అవుతారు యూనివర్సల్ ఎనర్జీకి.
అవును.
అది చాలా తేలిక. మీకు ఇంట్రెస్ట్ ఉండాలి, సంకల్పం ఉండాలి. సత్ సంకల్పము అంటారు.
అవును.
ఆ సంకల్పం ఇందాక కూడా చెప్పాను, బ్రహ్మ సంకల్పంతోనే ఈ ప్రపంచం వచ్చింది, భగవంతుడి సంకల్పంతో మనం ఉన్నాం. మన మంచి సంకల్పంతో భగవంతుని మన హృదయంలో కూర్చోబెట్టుకోవచ్చు.
గుళ్ళో కూడా వెళదాం ఏంటంటే అది అలవాట్ల కోసం, మంచి తనాన్ని మనం పెంపొందించుకోవడం కోసమే గుళ్ళు. గుళ్ళల్లో దేవుడు ఉన్నాడు, మీ హృదయంలో ఉన్నాడు. దేవుడు ఎందుకు లేడు? తేజో రూపంలో ఉంటాడు, హృదయ కుహరంలో ప్రతి మానవుడికి ఉంటాడు.
అవును.
కానీ ఇదేంటంటే మంచి అలవాట్ల కోసం చేసుకునేటువంటి ప్రక్రియల్లో అదొక భాగం. గుర్తు కూడా ఉంచుకోగలుగుతుంది, తప్పుల్ని కూడా గుర్తిస్తుంది, సరి చేసుకుంటుంది, బాధపడుతుంది, సంతోషపడుతుంది, ఇతరులను కూడా సంతోషపడుతుంది. అది తలుచుకోవాలి.
అవును.
దానికి యోగం చేస్తే యోగముచ్యతే. యోగం అంతే గొప్పది లేదు. మాస్టర్కి, యూనివర్సల్కి అదే చెప్పా. అదొక్కసారి మనం ప్రాక్టీస్ చేస్తే చాలా తేలిక. సూర్యోపాసన చేయండి, పొందండి. ఇంట్రెస్ట్ ఉంటేనే వస్తాయి.
అవును.
మాలాంటి వాళ్ళు ఎంతమంది వాళ్ళు చెప్పినా చేసేవాళ్ళు ఇంట్రెస్ట్గా చేస్తేనే పొందగలుగుతారు.
అవును.
ఎలాగైతే బాగా చదువుకుంటే పాస్ అవుతారని ఇందాక అనుకున్నామో, బాగా ప్రాక్టీస్ చేస్తే వాళ్ళకి అది కలుగుతుంది, అనుభవాల్లోకి వస్తాయి.
అవును.
ఒక్కసారికి ఏది రాదు, ఒక్కసారికి ఏది పొందలేము. ప్రతిదానికి గ్యాప్ అవసరం. కానీ యోగం చేసేటాళ్ళు కూడా గ్యాప్ చేయొచ్చు, కొంచెం రెస్ట్ తీసుకుంటూ కూడా నేర్చుకోవచ్చు, చేయొచ్చు. కానీ దృష్టి మాత్రం దాని మీద పెట్టాలి.
అవును.
పెట్టినప్పుడు తప్పకుండా తదేక ధ్యానం చేస్తే మీకు మీరే తత్వమసి, you are that English, మీరే అది అవుతారు. యద్భావం తద్భవతి, యదో దృక్ తదో భావ.
తద్భవతి.
ఇవన్నీ చెప్పేవాళ్ళు మాలాంటి వాళ్ళని ఎంతమంది పిలిచినా చెప్పినవన్నీ వాళ్ళు స్వీకరించి, మంచిని స్వీకరించి వాళ్ళకి నచ్చినవి చేస్తే మంచి ఎవరైనా చెప్పినా వినొచ్చు, తప్పులేదు.
అవును.
వినదగునెవ్వరు చెప్పినా తప్పులేదు. అందుకని చేసేసి వాళ్ళందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని మా యొక్క ఆ భగవంతుడి యొక్క కృప సర్వకాల సర్వావస్థలయందు వారికి ఉంటుందని, ఉండాలని, ఉండి తీరుతుందని చివరిగా చెప్తూ ఆశీర్వదిస్తున్నా.
ధన్యవాదాలు గురువుగారు, మంచి వివరాలు అందించారు.